Vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు చూడండి, మనం హైదరాబాదులో శంషాబాదులో ఉన్నటువంటి చిన్న గోల్కొండ అనే గ్రామానికి రావడం జరిగింది. చూడండి, ఈ ఇంటికి మనము అంటే వీరు మనల్ని విజిటింగ్కు ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ఇంటిని కంపాస్కు అనుగుణంగా మనం చూసినప్పుడు ఈ ఇల్లు శుద్ధ ప్రాచిలో ఉండడం జరిగింది. ఇలా శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇల్లు చాలా అరుదుగా ఉండడం జరుగుతుంది. వీరి అదృష్టం బాగుండి ఈ ఇల్లు ఖచ్చితంగా శుద్ధ ప్రాచిలో ఉండడం వీరికి చాలా మేలు చేయడం జరిగింది. చూడండి, వీరు చేసినటువంటి ప్రధానమైన లోపాలు చూడండి. వీరు మాస్టర్ బెడ్రూమ్ ఏ విధంగా వచ్చిందో ఒక్కసారి చూడండి. మాస్టర్ బెడ్రూమ్ అయినటువంటి ఈ రూము మనకు ఎప్పుడైనా సరే ఒక రూమ్ అనేది స్క్వేర్ మోడల్ ఉండాలని చెబుతూ ఉంటాము. కానీ వీరు స్క్వేర్ మోడల్లోనే ఆగ్నేయాన్ని పెంచుతూ ఈ విధంగా ఆగ్నేయాన్ని పెంచుతూ వీరు తూర్పు ఆగ్నేయాన్ని పెంచుతూ ఇలా టాయిలెట్ నిర్మాణం చేశారు. ఎప్పుడైనా సరే స్క్వేర్ మోడల్ కాకుండా ఈ విధంగా ఆగ్నేయం పెంపు కానీ లేదా వాయువ్యంలో మనం వాయువ్యం పెంపు కానీ ఒక రూమును మాత్రమే మనము పెంచినట్లయితే అది వాయువ్యం పెంపు లేదా ఆగ్నేయం పెంపు అయ్యి ఇలా ఆగ్నేయ దోషాలను ఇంట్లో తీసుకొని వస్తుంది. కాబట్టి ఇంకెవ్వరూ కూడా ఈ విధంగా ఇలా పెంచేటువంటి దోషాలు ఎప్పుడూ కూడా మనం చేసేటువంటి నిర్మాణంలో మాస్టర్ బెడ్రూమ్లో కానీ చిల్డ్రన్ బెడ్రూమ్లో కానీ ఎప్పుడైనా స్క్వేర్ మోడల్గానే రూమ్ వచ్చే విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాలి తప్ప ఒక భాగాన్ని పెంచుతూ మీరు ఈ విధంగా నిర్మాణాలు చేయవద్దు. ఇది కూడా మీకు ప్రధానమైనటువంటి దోషంగానే మారుతుంది. కాబట్టి ఇలాంటి లోపాలు మీరెవరూ కూడా చేయరని, ఇలా చేసి ఉంటే సరి చేసుకుంటారని ఒక్క తూరి ఇలా చూస్తుంది. వీరు మనకు ఉత్తర వాయువ్యం అయినటువంటి ఈ బాత్రూమ్ను వీరు ఈ విధంగా నేను చాలా వీడియోల్లో కూడా చెప్పి ఉన్నాను. ఉత్తర వాయువ్యంలో మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు ఎప్పుడూ కూడా చేయవద్దు. ఈ విధంగా మనం చేసినప్పుడు ఇది పూర్తి ఉత్తర వాయువ్యం పెంపే అవుతుంది. ఇంటిని అంటిపెట్టి కానీ మెట్లను అంటిపెట్టి కానీ మనం టాయిలెట్ నిర్మాణాలు చేసినట్లయితే ఇది తీవ్రమైనటువంటి వాయువ్య దోషంగా, తీవ్రమైనటువంటి వాయువ్యం అంటే ఆ ఇంట్లో మనశ్శాంతి కానీ కోర్టు కేసులు కానీ ఇలా చాలా వరకు నేను చెప్పినటువంటి వాయువ్య దోషాలు ఈ ఇళ్లలో కలగడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు ఎవరు కూడా చేయవద్దని నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా చూడండి, వీరు చేసినటువంటి ఇంకొక మిస్టేకు ఇంటి బయట అంటే వీరు ఆగ్నేయం పెరిగింది వీరింటి బయట. ఈ విధంగా వీరు తూర్పు ఆగ్నేయంలో నీచ స్థానం పెరిగింది. వీరు ఈ పెరిగిన స్థలంలోనే సెప్టిక్ ట్యాంక్ గుంత తీయడం జరిగింది. కాబట్టి మనం ఏం చెప్పామంటే అట్లయితే ఈ రెండు దోషాలు, ఒకటి వాయువ్యంలో పెంపు, రెండు నీచ స్థానంలో పడినటువంటి టాయిలెట్ గుంత, ఈ రెండు కనుక వీరు సరి చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఈ ఇల్లు యోగిస్తుంది. అదే కాక చిన్న చిన్న మార్పులు కూడా ఈ ఇంట్లో ఉన్నాయి, వాటిని కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు కూడా ఇంకా ఎవరు చేయవద్దని, ఇలా చేసి ఉంటే మీరు సరిచేసుకుంటారని భావిస్తూ నా పేరు స్వామి వెంకటేష్. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.